నారాయణపేట శాసనసభ్యురాలు పన్నికారెడ్డి గారు జనరల్ సెక్రటరీ రాష్ట్రం వినోద్ కుమార్ గారు ముడా చైర్మన్ లక్ష్మణ్ యాదవ్ గారు గ్రంథాలయ చైర్మన్ నరసింహారెడ్డి గారు అలాగే అగ్రికల్చర్ మార్కెట్ చైర్మన్ బెక్కేరి అనంతమ్మ గారు ఇంకా మొత్తం మా కాంగ్రెస్ పార్టీ నాయకులు ఈరోజు మహబూబ్ నగర్ ఉమ్మడి జిల్లాకే కాదు మొత్తం దక్షిణ తెలంగాణకు కూడా ఒక శుభప్రదమైన రోజు ఎన్నో సంవత్సరాలుగా తల్లి సరస్వతికి నిలయమైన మహబూబ్ నగర్ జిల్లాలో ఒక ప్రతిష్టాత్మకమైన విద్యాలయం కావాలని చెప్పి లక్షలాది మంది ప్రజలు కలలుగన్నారు కన్నారు కోరుకున్నారు తమ పిల్లల్ని చదివించుకోవడానికి ఎక్కడెక్కడికో పంపేవారు మంచి ర్యాంకులు వచ్చి మంచి కాలేజీలలో జరిపించడానికి అటు ఆర్ఈసీ రీజనల్ ఇంజనీరింగ్ కాలేజ్గా ఉన్న వరంగల్కు తర్వాత హైదరాబాద్కి బాసరకి కర్ణాటకలో పలు ప్రాంతాలకు ఇక్కడ ఉన్న పిల్లల్ని తల్లిదండ్రులు పంపించేవారు ఎందుకంటే ఇక్కడ ఒక మంచి ఇన్స్టిట్యూషన్ కానీ పేరెన్నిక కన్నా విద్యాలయం కానీ లేకపోవడం ఈ డెబ్బై ఐదు సంవత్సరాల్లో ఎంతోమంది అధికారంలోకి వచ్చింది కానీ మన మహబూబ్ నగర్ బిడ్డల కోసం ఆలోచించి వాళ్ళ భవిష్యత్తు కోసం పునాదులు వేసే విధంగా ఆలోచన చేసింది మాత్రం మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారే మహబూబ్ నగర్ను ఒక ఎడ్యుకేషనల్ హబ్గా మారుస్తామని చెప్పి ఆ రోజు ఎన్నికల ముందు మేము వాగ్దానం చేసినాం ఇక్కడ మహబూబ్నగర్ ఎమ్మెల్యేగా నేను నారాయణపేట ఎమ్మెల్యేగా వారు ఇట్లా జిల్లాలోని పద్నాలుగు అసెంబ్లీ నియోజకవర్గాల్లోని పోటీ చేసిన మా అభ్యర్థులందరూ కూడా మహబూబ్ నగర్ని అభివృద్ధి చేద్దాం రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతారు మా కాంగ్రెస్ పార్టీకి ఓటేయండి అని చెప్పి ఇల్లు ఇల్లు తిరిగి చెప్పినాం మాటలు నమ్మి రేవంత్ రెడ్డి గారి మాటలు నమ్మి మహబూబ్ నగర్ జిల్లా ప్రజలు పద్నాలుగు నియోజకవర్గాల్లో పన్నెండు నియోజకవర్గాలకు కాంగ్రెస్ అభ్యర్థులను గెలిపించి రేవంత్ రెడ్డి గారి మీద కాంగ్రెస్ పార్టీ మీద నమ్మకం పెట్టుకున్నారు ఆ నమ్మకాన్ని నిలబెట్టుకుంటూ అతి తక్కువ కాలంలోనే ప్రభుత్వం ఏర్పడ్డ మొదటి నెల రెండు నెలలనే ఐదు వేల కోట్లతోటి ఎప్పటికీ రాదనుకున్న నారాయణపేట్ కొడంగల్ ఎత్తిపోతల పథకాన్ని మన గౌరవ ముఖ్యమంత్రి గారు శాంక్షన్ చేయించి లక్ష ఎకరాలకు జూరాల నుంచి నీళ్ళు ఇచ్చే పథకాన్ని ఆయన మొట్టమొదలే ప్రారంభించారు దాని సర్వే పనులు జరుగుతూ ఉన్నాయి అలాట్మెంట్లు జరుగుతాయి టెండరింగ్ ప్రాసెస్ కూడా కాబోతూ ఉంది దాని తర్వాత వచ్చిన గొప్ప ప్రాజెక్టు ఇప్పుడు విద్యాపరంగా మన ట్రిపుల్ ఐటీ ట్రిపుల్ ఐటీ బాసరలో ఈరోజు దాదాపు తొమ్మిది వేల మంది విద్యార్థులు తెలంగాణ ప్రాంతం మొత్తం నుంచి మెరిట్ బేసిస్ మీద అక్కడ సెలెక్ట్ అయి చదువుతూ ఉన్నారు వాళ్ళు ఎవ్వరు కార్పొరేట్ స్కూళ్ళలో చదివిన వాళ్ళు కాదు ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్స్లో చదివిన వాళ్ళు కాదు కేవలం ప్రభుత్వ కళాశాలల్లో చదివి చాలీ చాలని సౌకర్యాలతో ఉండి కూడా అద్భుతమైన ప్రతిభ కనబరిచిన మన గ్రామీణ ప్రాంత విద్యార్థుల కోసం అక్కడ బాసరలో ట్రిపుల్ ఐటి ఆ రోజు రెండు వేల ఎనిమిది ప్రాంతంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఆలోచన చేసి పెట్టింది మళ్ళీ ఎన్ని సంవత్సరాల తర్వాత ఆ సంస్థను మన ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో మహబూబ్ నగర్ నియోజకవర్గంలో మరియు జడ్చర్ల నియోజకవర్గం ఈ రెండు నియోజకవర్గాల మధ్యలో మనం ఏర్పాటు చేయడం మొత్తం ఉమ్మడి జిల్లాలకు అది అందుబాటులో ఉండే ప్రాంతంగా నిర్ధారించి పద్నాలుగు నియోజకవర్గాలకు మధ్యలో ఉండేటట్టుగా మన గౌరవ ముఖ్యమంత్రి గారి ఆశీస్సులతోటి ఈరోజు ట్రిపుల్ ఐటీ మనం శాంక్షన్ చేయించుకున్నాం జివో కూడా ఈరోజు మీకు కాపీ ఇచ్చింది మొత్తం ఆరు సంవత్సరాల కోర్సు ఇది టెన్త్ క్లాస్ కాగానే టెన్త్ క్లాస్లో వచ్చిన మార్కుల ఆధారంగా మెరిట్ లిస్ట్ తోటి పిల్లల సెలెక్షన్ జరుగుతుంది అత్యున్నతమైన విద్యా ప్రమాణాలతోటి ఈ ట్రిపుల్ ఐటీలో విద్య కొనసాగుతుంది పిల్లలకు చేరగానే ల్యాప్టాప్స్ ఇవ్వడము డిజిటల్ బోర్డ్స్తో ఉండడం మొత్తం టెక్నాలజీ ఒక కార్పొరేట్ స్థాయి కాదు అంతర్జాతీయ స్థాయిలో స్కూల్స్లకు కానీ కాలేజీలకు కానీ ఏ విధమైన ప్రమాణాలు పాటిస్తారో ఏ విధమైన సౌకర్యాలు కల్పిస్తారో అటువంటి సౌకర్యాలే మన పాలమూరు పేద తల్లిదండ్రుల బిడ్డలకు ఈ సంవత్సరం నుంచి మనం కల్పించబోతూ ఉన్నాం ఆషామాషిగా మేము పనిచేయట్లేదు మా అందరు ఎమ్మెల్యేలను కూడా జిల్లాకు సంబంధించిన ప్రతి ఒక్క అంశం మీద ఏక తాటి మీద ముఖ్యమంత్రి గారి దగ్గరికి పోయి వారిని ఒప్పించుకొని మనం ప్రయత్నం చేస్తాము ఉన్నాం ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ తీసుకురావడంలో కావచ్చు నేషనల్ హైవేస్లో కావచ్చు రింగ్ రోడ్ల విషయంలో కావచ్చు ఇలా అనే ఇరిగేషన్ ప్రాజెక్టుల విషయంలో కావచ్చు అనేక రకాలుగా మన జిల్లా ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచి ఎన్నో వరాల జల్లులు ఈ పదహారు నెలల ప్రాంతంలో ఈరోజు మన జిల్లాకు రావడం అనేది నిజంగా మనం చేసుకున్న అదృష్టం ఈ ట్రిపుల్ ఐటీ గురించి ఇంకా చాలా మనం తెలుసుకోవాలి మన ప్రాంతంలో ప్రభుత్వ బడులలో చదువుకునే పిల్లల కోసమే ఈ ట్రిపుల్ ఐటీ అడ్మిషన్ ప్రాసెస్లో కూడా వీళ్ళకి అడ్మిషన్ దొరికేలాగా అడ్మిషన్ ప్రాసెస్ను డిజైన్ చేయడం జరిగింది రూ గ్రామీణ ప్రాంతాలలో ఉన్న పాఠశాలలో చదువుతున్న విద్యార్థిని విద్యార్థులకు వెయిటేజ్ ఇస్తారు అక్కడ ఒక్కో సబ్జెక్ట్ ఇంత వెయిటేజ్ అని చెప్పి ఆ వీళ్ళ మార్కులను ఎన్హాన్స్ చేసి మెరిట్ తీసుకొని కార్పొరేట్ కళాశాల నుంచి కాకుండా మెజారిటీ రూరల్ కాలేజీల రూరల్ స్కూల్స్ నుంచి వచ్చేటట్టుగా కార్పొరేట్ స్కూల్స్ కాకుండా రూరల్ స్కూల్స్ నుంచిగా ప్రభుత్వ పనుల నుంచి పిల్లలను వచ్చే విధంగా డిజైన్ చేయబడ్డది మెజారిటీ రూరల్ కాలేజీల రూరల్ స్కూల్స్ నుంచి వచ్చేటట్టుగా కార్పొరేట్ స్కూల్స్ కాకుండా రూరల్ స్కూల్స్ నుంచిగా ప్రభుత్వ పనుల నుంచి పిల్లలను వచ్చే విధంగా డిజైన్ చేయబడ్డది టూ ఇయర్స్ ఇంటర్మీడియట్ కోర్స్ చేపిస్తారు అక్కడ దాని తర్వాత నాలుగు సంవత్సరాల ఇంజనీరింగ్ కోర్స్ చేపిస్తారు వాళ్ళకు అనుగుణంగా శిక్షణ ఇస్తారు అత్యుత్తమమైన ప్రమాణాలతోటి ప్రొఫెసర్ల ఎంపిక జరుగుతుంది రెసిడెన్షియల్ క్యాంపస్ నిర్మాణం జరుగుతుంది ఇవన్నీ కూడా దేశీయ నేషనల్ స్టాండర్డ్స్తో ఉన్న అన్ని సదుపాయాలను కూడా ఇక్కడ కల్పించబోతా ఉన్నాం ముఖ్యంగా గౌరవ ఎమ్మెల్యేలందరూ కూడా ఈ విషయంలో ముఖ్యమంత్రి గారి దగ్గరికి పోయి వారికి వినవించుకోవడం జరిగింది ముఖ్యంగా జడ్చెల్ల ఎమ్మెల్యే అనురుద్ రెడ్డి గారు జడ్చెల్లలో కూడా ఇరవై ఎకరాల భూమి ఉంది దాన్ని కూడా మనం ట్రిపుల్ ఐటీకి వినియోగించుకోవచ్చు అని చెప్పి వారు కూడా ముందుకొస్తే ఇప్పుడు మహబూబ్ నగర్ జడ్చర్ల రెండింటినీ కలిపి ఒక నలభై మూడు ఎకరాలు ఉంది కలిసి అక్కడ చిత్తబోయన్పల్లి ఉంటుంది ఇక్కడ దేవుటిపల్లి ఉంటుంది దాన్ని వారు కూడా సహృదయంతో అంగీకరించి వారి కృషి కూడా దీంట్లో ఉందని చెప్పి మరొకసారి మనవి చేస్తూ ఉన్నా అక్కడ ఒక రెసిడెన్షియల్ స్కూల్ ఉంటే నవాబ్పేటకు సంబంధించి దాన్ని నవాబ్పేటకు నేను షిఫ్ట్ చేయించుకుంటా ఇంత ప్రిస్టేజియస్ ఇన్స్టిట్యూషన్ మనకు వస్తుంది కాబట్టి మనం అందరం కలిసి సపోర్ట్ చేసి ఇన్స్టిట్యూషన్ తెచ్చుకుందామని చెప్పి వారు కూడా చాలా ఉదార స్వభావంతో ముందుకు వచ్చారు ఈ ట్రిపుల్ ఐటీలో ఇన్స్టిట్యూషన్ మొదలు అయిన తర్వాత ప్రతి గవర్నమెంట్ స్కూల్లో కూడా పిల్లలకు ఒకే లక్ష్యం మేము చెప్తాం బాగా చదువుకోండి మార్కులు తెచ్చుకోండి మెరిట్ తెచ్చుకోండి ట్రిపుల్ ఐటీలో అడ్మిషన్స్ తీసుకోండి అని చెప్పి ప్రతి తల్లిదండ్రికి కూడా మనము లక్ష్యాన్ని ఏర్పాటు చేసే అవకాశం మాకు ట్రిపుల్ ఐటీ ద్వారా వచ్చింది ప్రతి ఉపాధ్యాయుడికి కూడా పిల్లలను మెరిట్ స్టూడెంట్స్గా తయారు చేయండి వాళ్ళకు ట్రిపుల్ ఐటీలో అడ్మిషన్ వచ్చేటట్టుగా వాళ్ళకు తర్ఫీదుని ఇవ్వండి అని చెప్పడానికి ఒక ఆస్కారం ఏర్పడ్డది అందుకే ఇది గొప్ప సుదినం ఇంత తక్కువ వ్యవధిలో నిర్ణయం తీసుకున్న తర్వాత ఇంత తక్కువ వ్యవ వ్యవధిలో జివో కూడా ఇష్యూ కావడం అనేది ఏ తెలంగాణ చరిత్రలో ఎప్పుడు కూడా జరగలే అన్ని రకాల ఫార్మాలిటీస్ పూర్తి చేసుకొని ఫైనాన్షియల్ క్లియరెన్సెస్ కూడా తీసుకుంటా ఉన్నాం ఆ జియోలో స్పష్టంగా చెప్పినాం ఇప్పుడు మనము జివో ఇస్తూ ఉన్నాము మళ్ళొక జివో ఇస్తాము దాంట్లో ఫైనాన్షియల్స్ ఎంత బడ్జెట్ అవుతుంది ఎన్ని సంవత్సరాల్లో ఆ బడ్జెట్ ఉంటుంది ఏ రకమైన ప్రమాణాలతోటి మనం ట్రిపుల్ ఐటీ పెట్టబోతూ ఉన్నాం ఇవన్నీ కూడా డీటెయిల్గా మళ్ళీ ఒక జివో వస్తుంది అది ఈ జివోలోనే పొందుపరుచుకున్నప్పటికీ ఈ జివో నెంబర్ ఎంఎస్ నెంబర్ ట్వంటీ ఫోర్ ట్వంటీ ఎయిట్ ఫైవ్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఈరోజు ఈరోజు జివో వచ్చింది గత రెండు మూడు రోజుల నుంచి సెక్రటేరియట్లో అందరినీ కూడా కలుసుకుంటూ దీన్ని శీఘ్రగతిన రిలీజ్ చేయడానికి ప్రయత్నం చేసినాం నాలుగు రోజుల క్రితం గౌరవ ముఖ్యమంత్రి గారు నాకు ఫోన్ చేసి దాని జీవో తొందరగా తెప్పించుకోండి వర్కౌట్ చేయండి టేబుల్ టు టేబుల్ మీరు వెళ్ళండి కోఆర్డినేట్ చేయండి ప్రిన్సిపల్ సెక్రటరీ ఎడ్యుకేషన్ తోటి వైస్ ఛాన్సలర్ తోటి అని చెప్పి నేను నీతి ఆయోగ్కి వెళ్ళొస్తున్నాను ఢిల్లీకి వచ్చే లోపల పేపర్ వర్క్ అంతా తయారు చేసుకోండి నేను రాగానే సంతకం పెడతా అని చెప్పి వారు చెప్పి ఢిల్లీకి వెళ్ళడం జరిగింది వారు ఇచ్చిన మాట ప్రకారంగానే మేము ఇవన్నీ రెడీ చేసి పెట్టాం వారు నీతి ఆయోగ్ ఢిల్లీ టూర్ను ముగించుకొని వచ్చినా వెంబడే ఈ జీవో పైన సంతకం చేసి యాక్సెప్ట్ చేసి మన మహబూబ్ నగర్ ఉమ్మడి జిల్లా ప్రజలందరి తరఫున మన ముద్దుబిడ్డ ప్రియతమ నాయకుడు రేవంత్ రెడ్డి గారికి హృదయపూర్వకమైన ధన్యవాదాలు అర్పిస్తూ ఉన్నాం ఒక గొప్ప ఇన్స్టిట్యూషన్ని మన కళ్ళ ముందు నిలబెడుతున్న క్రమంలో ఈ జిల్లా పట్ల వారికి ఉన్న ప్రేమ తెలుపుతుంది ఈ జిల్లా పేద వర్గాలు వాళ్ళ పిల్లల చదువు కోసం వారు పడుతున్న తపనకి ఇది అర్థం పడుతుంది కాబట్టే మనకు మునుముందు మంచి రోజులు వచ్చినాయి మహబూబ్నగర్ జిల్లాలో ఈరోజు ఎన్నో కాలేజీలు డిగ్రీ కాలేజీలు జూనియర్ కాలేజీలు లెక్కకు మించినాయి ఎమ్మెల్యేలు ఎక్కడ పోయి అడిగినా కూడా ఇమ్మీడియట్గా శాంక్షన్ చేస్తూ ఉన్నా దేవర్కట్లలో డిగ్రీ కాలేజు కొసుగి కోడంగల్లలో డిగ్రీ కాలేజు వెటనరీ కాలేజు అచ్చంపేట్లో ఏటీసీ సెంటర్ ఇట్లా ఎక్కడ ఎమ్మెల్యేలు విద్య గురించి అడిగినా ఏ కోరిక కోరినా కాదనకుండా మన ఉమ్మడి జిల్లాను ఒక ఎడ్యుకేషనల్ హబ్గా ఇక్కడి పిల్లలకు ఒక అద్భుతమైన భవిష్యత్తునిచ్చే కార్యక్రమాన్ని మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మనకు కల్పిస్తూ ఉన్నారు కాబట్టి ఈ మీడియా మిత్రుల ద్వారా నేను ఒకటే కోరుతూ ఉన్నా మనకు ఒక ట్రిపుల్ ఐటీ ఇక్కడ వస్తూ ఉంది మన పిల్లల్ని అందులో చదివించుకొని వారి ఉజ్వలమైన భవిష్యత్తుకు మనం బాటలు వేయాలి పిల్లలందరు తల్లిదండ్రులందరూ కూడా పిల్లల చదువు పట్ల శ్రద్ధ వహించాలి ప్రభుత్వ పాఠశాలలో చేర్పిస్తే మనకు వచ్చే లాభం ఈ ట్రిపుల్ ఐటీలో మనకు ఎంట్రెన్స్ల ట్రిపుల్ ఐటీలో మనకు అడ్మిషన్స్ దొరుకుతాయన్న విషయాన్ని కూడా తల్లిదండ్రులందరికీ కూడా చేరవేసే బాధ్యత మా మీడియా మిత్రులు తీసుకోవాలని చెప్పి కోరుకుంటాము ఉన్నాం